అర్ధరాత్రి పన్నెండయింది. రోజంతా రామయ్య కోసం ఎదురు చూస్తూనే గడిపారు. రామయ్య ఇంకా రాలేదేంటి? అనుమానంగా అన్నాడు ప్రభు. నాకు అది అనుమానంగా ఉంది అన్నాడు నచికేత. అందరూ ఈ విషయం మీద డిస్కస్ చేసుకోసాగారు. సరిగ్గా అదే సమయంలో ఎవరో డోర్ బెల్ ప్రెస్ చేశారు. ఇంత అర్ధరాత్రి వేళ వచ్చిందెవరు? రామయ్య కాదు కదా అనుకుంటూ నచికేత వెళ్లి తలుపు తీశాడు. ఎదురుగా ఓ అపరిచిత వ్యక్తి. Hello, I'm Robert, Robert from Singapore, అక్కడ పోలీస్ ఆఫీసర్ని చెప్పాడు రాబర్ట్ తనని తాను పరిచయం చేసుకుంటూ. నచికేత ఆశ్చర్యంగా చూస్తూ పక్కకి జరిగి అతనికి దారిచ్చాడు. రాబర్ట్ అక్కడున్న నచికేత ఫ్రెండ్స్ వైపు చూశాడు. నచికేత తన ఫ్రెండ్స్ని పరిచయం చేశాడు. వెల్, ఇది జరిగింది. నేను సింగపూర్ నుంచి ప్రత్యేకంగా రావడానికి కారణం పీటర్సన్. ఇండియాకొచ్చాక నేను పీటర్సన్ని చేజ్ చేస్తూ వచ్చాను. అతను పత్రికలో ప్రకటన ఇవ్వడం చూశాను. ఆ ఇంటర్వ్యూకు చాలామంది అటెండ్ అయ్యారు. అఫ్కోర్స్ వాళ్లలో మీరు ఉన్నారనుకోండి. మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసిన పీటర్సన్ తన వేషం పేరు మార్చుకున్నాడు. మీ మధ్య జరిగిన సంభాషణను కూడా ట్రేస్ చేశాను. అయితే అతను ప్రత్యేకంగా మిమ్మల్ని చిత్రావతికి ఎందుకు పంపిస్తున్నాడో, బిత్రోచి గెస్ట్ హౌస్కు పంపించడం వెనక మర్మమేమిటో తెలీదు. అది తెలియాలంటే మీరు బిత్రోచి గెస్ట్ హౌస్కు వెళ్ళక తప్పదు. అయితే ఈ ప్రయత్నంలో మీకు కొన్ని ప్రమాదాలు ఎదురైనా అవ్వచ్చు చెప్పాడు రాబర్ట్. అప్పటి వరకు రాబర్ట్ చెప్పిందంతా విని స్థాణువులయ్యారు. ఆఫీసర్, ఇప్పటి వరకు ఓ థ్రిల్లును సొంతం చేసుకోవడం కోసమే మేము చిత్రావతి వెళ్లాలని అనుకున్నాం. దీని వెనక పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉందని మీ మాటల్లో తేలింది. మా వల్ల మీకు ఉపయోగం ఉందో లేదో తెలీదు, కానీ మేము బిత్రోచి గెస్ట్ హౌస్కు తప్పక వెళతాం. ఈ విషయంలో మీకు మరే సాయం కావాలన్నా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం అన్నాడు నచికేత మనస్ఫూర్తిగా. రాబర్ట్ పీటర్సన్కు సంబంధించిన అన్ని విషయాలు చెప్పలేదు. ఎంతవరకు చెప్పొచ్చో అంతవరకే చెప్పాడు. పీటర్సన్ ఓ క్రిమినల్ అని, అతను సింగపూర్ నుంచి తప్పించుకుని ఇక్కడికి వచ్చాడని మాత్రమే చెప్పాడు. ఓ నేరస్తుణ్ణి పట్టుకునే విషయంలో తనకు సహకరించమని చెప్పాడు. వాళ్ళకి పీటర్సన్ ఓ క్షుద్ర మాంత్రికుడని, అతని దగ్గర క్షుద్ర విద్యలు ఉన్నాయని చెబితే బెదిరిపోవచ్చు. అందుకే ఆ విషయాన్ని అప్పుడే చెప్పదలుచుకోలేదు. అతను చెప్పని మరో విషయం తరళ, ఆమెకు సంబంధించిన విషయాలు చెప్పలేదు. సింగపూర్ నుంచి ఇండియా వచ్చిన రాబర్ట్ పీటర్సన్ని వెన్నంటే ఉన్నాడు. ఇప్పుడు అతని ధ్యేయం పీటర్సన్ని నిర్వీర్యుని చేసి బిత్రోచిని అతను నిద్రలేపకుండా చూడడమే. అతని క్షుద్రశక్తులను సమూలంగా నాశనం చేయాలి. సరిగ్గా అప్పుడే రాబర్ట్ సిక్స్త్ సెన్స్ ఏదో ప్రమాదాన్ని ఊహించింది. ఆ ప్రమాదం స్టోర్ రూమ్ నుంచి అని అర్థమైంది. అర్థమైన మరుక్షణమే రివ్వున లేచాడు. ఇక్కడ ఎవరైనా అర్ధరాత్రులు పూజలు చేస్తారా? ఉన్నట్టుండి అడిగాడు రాబర్ట్. లేదు. ఎందుకలా అడిగారు? ఆశ్చర్యంగా అడిగాడు నచికేత. వన్ సెకండ్ అంటూ రాబర్ట్ కళ్ళు మూసుకున్నాడు. అతని అడుగులు స్టోర్ రూమ్ వైపు పడుతున్నాయి. మిగతా ఐదుగురు రాబర్ట్ని అనుసరించారు. స్టోర్ రూమ్ దగ్గరికి వచ్చి ఆగాడు రాబర్ట్. లోపల నుంచి ఏదో ములుగులు.
లోపలెవరో ఉన్నట్టున్నారు అంటూ నచికేత ఆ గది తలుపు దగ్గరకు వెళ్ళబోయాడు. స్టాప్, స్టాప్ there, ఆ తలుపు మీద చెయ్యొద్దు చెప్పాడు రాబర్ట్ ఆందోళనగా. నచికేత ఒక్కడుగు వెనక్కి వేసి అలానే నిలబడిపోయాడు. రాబర్ట్ పెదవులు మంత్రాలను ఉచ్చరిస్తున్నాయి. కళ్ళు మూసుకున్నా అతనికి లీలగా ఏదో రూపం కనిపిస్తూ ఉంది. ఆ రూపం ఏంటో అతనికి అర్థం కావడం లేదు. సుసీరియో నేర్పిన మంత్రాల వల్ల అతనికి కొన్ని శక్తులొచ్చాయి. ఆ శక్తులు తన కళ్ల ముందు లీలగా కదలాడే శక్తులను ఎదుర్కోగలదా? అక్కడున్న ఐదుగురు ఫ్రెండ్స్ నిశ్చేష్టులైపోయారు. ఏం జరుగుతోంది? తనను తాను పరిచయం చేసుకున్న అపరిచిత వ్యక్తి ఏం చేయబోతున్నాడు? లోపల నుంచి ఆ మూలుగులు ఎవరివి? కొంపదీసి రామయ్య ఆ గదిలో లేడు కదా? నచికేత ఆలోచనలో ఉండగానే రాబర్ట్ రెండు చేతులను ఇంటూ ఆకారంలో పెట్టి స్టోర్ రూమ్ ఎదురుగా పద్మాసనం వేసుకుని కూర్చున్నాడు. మిస్టర్ పీటర్సన్, మీరు వర్రీ కానక్కర్లేదు. క్షుద్రోచు తంతు విజయవంతంగా పూర్తయింది. బిత్రోచికి రక్త సమర్పణ జరుగుతుంది. నచికేత బలి, అతని మిత్రుల భయోత్పాతక మరణంతో బిత్రోచి సంతృప్తుడవుతాడు చెప్పాడు రామయ్య. ఆ గదిలో రామయ్య, డానియల్, పీటర్సన్ ఉన్నారు. నాకు తెలుసు మిస్టర్ రామయ్య, ప్రపంచంలోని అతి కొద్ది మంది బిత్రోచి సేవకుల్లో మీరొకరు. మా నమ్మకం వమ్ము కాదు. గత కొన్నేళ్లుగా మీరు బయట ప్రపంచానికి అనుమానం రాకుండా బిత్రోచికి అనుచరులను తయారు చేస్తూ క్షుద్రోచిని నిర్విఘ్నంగా కొనసాగిస్తూ వచ్చారు. ఇది చివరి తంతు. మనం బిత్రోచిని నిద్రలేపగలిగితే ఈ ప్రపంచమే కాదు, ఈ విశ్వమే మన పాదాక్రాంతమవుతుంది. సైతాన్లు విజృంభిస్తాయి. సైతాను అనుచరులు దేశాలను పరిపాలిస్తారు. క్షుద్రం, నీచం, స్వార్థం ఊపిరి పోసుకుంటాయి. మనం అతి ప్రీతిగా రక్తాన్ని నేను పెరిగిమియోని మరోసారి నిర్వర్తిస్తాను. ఆ తర్వాత మూడో తంతు పూర్తి చేస్తాను. పెరిగిమియోలో మూడు, ఏడు, తొమ్మిది, పదమూడో తంతులు అతి క్షుద్రమైనవి, జుగుప్సాకరమైనవి. వీటి గురించి కొందరు వివరిస్తుంటే షాకులో ఉండిపోయాను. ఇలాంటి క్షుద్రతంతులను వివరించకూడదనే చాలా వరకు ఆ భాగాలను ఎడిట్ చేసి మీకు అందించడం జరిగింది. ఇంకా వాటి గురించి పూర్తి వివరాలు నికోలస్ అనే వ్యక్తి దగ్గరున్నాయని, అతనికి కొంత డబ్బు ఆఫర్ చేస్తే వాటి వివరాలు తెలియజేస్తానని చెప్పాడు. నేను చాలా స్ట్రిక్ట్గా అవాయిడ్ చేశాను. ఇలాంటివన్నీ తర్క విత్కరాలకు అందని విషయాలు, అనవసర విషయాలు. అందుకే ఆ వివరాలను నేను తెలుసుకోవడానికి ఆసక్తి చూపించలేదు. రచయిత్రి. Well done mister Peterson. మనం ఇప్పుడు బిత్రోచికి అతని సన్నిహిత దశలో అతి సమీపంలో ఉన్నాం. చిత్రావతిని ఆ ఐదుగురు సమీపించిన మరుక్షణమే వాళ్లలో విపరీతమైన ఆలోచనలు చోటు చేసుకుంటాయి చెప్పాడు రామయ్య. అంటే ఈసారి ఆశ్చర్యపోవడం పీటర్సన్ వంతయింది. రామయ్య విశ్వరూపాన్ని కొద్ది కొద్దిగా చూస్తున్న కొద్దీ పీటర్సన్కు మతిపోతోంది. తమ ప్రతినిధిగా రామయ్య ఇక్కడ ఉన్న విషయం తెలుసుగాని రామయ్యలో భయంకరమైన మరో మనిషి ఉన్నాడని ఇప్పుడు అర్థమైంది పీటర్సన్కు.
ఎస్ మిస్టర్ పీటర్సన్, మిస్టర్ వాకర్ని దిగ్బంధం చేశాను చెప్పాడు రామయ్య తాపీగా. అదిరిపడ్డాడు పీటర్సన్. Is it true? ఉద్వేగంగా అడిగాడు. Yes, it is true. Walker నచికేతింట్లో విశ్రాంతి తీసుకుంటున్నాడు. అతను నిద్రలేచిన మరుక్షణం వింత వింత ధ్వనులు అతని నుంచి వెలువడతాయి. ఎప్పుడైతే అతనున్న గదిని తెరుస్తారో అప్పుడు వాకర్ వాళ్ళని ఆవహిస్తాడు. అతను వాళ్ళని ఆవహించిన తర్వాత సరిగ్గా ఇరవై నాలుగు గంటల తర్వాత వాళ్లలో విచిత్రమైన ప్రవర్తన మొదలవుతుంది. బిత్రోచికి ప్రీతిపాత్రమైన స్వార్థం, రక్తపిపాస, ద్వేషం మొదలైన గుణాలు బయటపడతాయి. ఒకరికొకరు శత్రువులవుతారు. ఎప్పుడైతే వాళ్ళు చిత్రావతిని చేరుకుంటారో సరిగ్గా అప్పుడే వాళ్లలో విచిత్ర ప్రవర్తన మొదలవుతుంది. వాళ్ళు బిత్రోచి గెస్ట్ హౌస్ను చేరుకునేలోగా అందులో బలమైనవాడు లేదా తెలివైనవాడు మాత్రమే మిగులుతాడు. బలమైన తెలివైన వాడి రక్తం బిత్రోచికి అత్యంత ప్రీతిపాత్రమని మీకు తెలుసుగా పీటర్సన్. రామయ్య వైపు విభ్రమంగా చూస్తుండిపోయాడు పీటర్సన్. వాహ్, గ్రేట్ మిస్టర్ రామయ్య అన్నాడు అభినందన పూర్వకంగా పీటర్సన్. రామయ్య చిరునవ్వుతో అతని అభినందనలు స్వీకరించాడు. సో నీకిప్పుడు నచికేతతో పనిలేదు, ఆ ఇంటికి శాశ్వతంగా గుడ్ బై చెప్పినట్టేగా అడిగాడు పీటర్సన్. సర్టెన్లీ. ఇన్నాళ్లు నా మంత్ర ప్రయోగాలకు ఓ డయాస్లా ఆ ఇంటిని వాడుకున్నాను. అంతేకాదు, నచికేతలో ఓ ప్రత్యేకమైన శక్తి ఉంది. అది దైవశక్తి. ఆ శక్తి తనకున్న విషయం కూడా నచికేతకు తెలీదు. క్రమక్రమంగా అతనికి తెలియని ఆ దైవశక్తిని మనం నిర్వీర్యం చెయ్యాలి. వికృతంగా నవ్వాడు రామయ్య. పీటర్సన్ రామయ్య భుజం తట్టాడు. మిస్టర్ పీటర్సన్, నేను ఇవాళ అర్ధరాత్రే మరో తంతు ప్రారంభించాను. అందుకు ఏర్పాట్లు చేయండి. ఇది బిత్రోజీకి మనం సమర్పించే చివరి తంతు చెప్పాడు రామయ్య. అందుకు కావలసిన ఏర్పాట్లు డేనియల్కి అప్పగించాడు పీటర్సన్. రాబర్ట్ పెదవులు మంత్రాలను ఉచ్చరిస్తూనే ఉన్నాయి. ఐదుగురు మిత్రులు అలానే నిల్చుండిపోయారు. ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియని విచిత్ర స్థితి. రాబర్ట్ ముందే హెచ్చరించాడు. ఎటువంటి పరిస్థితుల్లోనూ మీరు వెళ్లి తలుపు తీయద్దు. నేను చెప్పే వరకు మీరున్న చోటు నుంచి అంగుళం కూడా కదలొద్దు. స్టోర్ రూంలో నుంచి చిత్ర విచిత్రమైన ధ్వనులు వినిపిస్తున్నాయి. రాబర్ట్ కళ్ళు మూసుకునున్నాడు. నచికేత్కేం చేయాలో తోచడం లేదు. స్టోర్ రూంలో నుండి ధ్వనులు ఎక్కువ అవసాగాయి. ఎవరో తలుపులు దబదబా బాదుతున్నారు. ప్రభు నచికేత చేతిని బలంగా పట్టుకున్నాడు. కిటికీ రెక్కలు టప్టపా కొట్టుకుంటున్నాయి. ఒక్కసారిగా గాలి చండప్రచండమైంది. బయట వాతావరణంలో ఏదో మార్పు వచ్చినట్టు అనిపించింది. హాలు తలుపులు వాటంతటవే మూసుకున్నాయి. స్టోర్ రూంలో నుంచి శబ్దాలు క్షణక్షణానికి పెరిగిపోతున్నాయి. ఇంత జరుగుతున్నా రాబర్ట్ మాత్రం కళ్ళు తెరవలేదు. మంత్రోచ్చారణ ఆపివేయనూ లేదు. Please open the door, please open the door. లోపల నుంచి ఎవరో అరుస్తున్నారు. ఎవరో తలుపులు తీయమంటున్నారు. వెళ్ళి తీద్దామా అడిగాడు విలియమ్స్. మిస్టర్ రాబర్ట్ ఏం చెప్పారు? వద్దని చెప్పలేదు నచికేత్ అన్నాడు. Please please open the door. మళ్లీ స్టోర్ రూమ్ నుంచి రిక్వెస్టింగ్గా వినిపిస్తోంది ఓ కంఠం.
అందరూ మొహామొహాలు చూసుకున్నారు. కొద్దిసేపు మౌనం. అందరూ ఊపిరి పీల్చుకున్నారు. కానీ ఆ మరుక్షణమే సన్నగా రోదిస్తున్నట్టు ఏడుపు. ఏడుపు క్రమక్రమంగా పెద్దదవుతూ వస్తోంది. లోపల ఎవరో ఉన్నారు, పాపం ఏడుస్తున్నారు సూర్యనారాయణ అన్నాడు. అవునవును, సూరజ్ కూడా అన్నాడు. నచికేతకి ఏం చేయాలో అర్థం కావడం లేదు. రాబర్ట్ వైపు చూశాడు. రాబర్ట్ మొహం క్రమక్రమంగా బూడిద వర్ణంలోకి మారుతోంది. భయంతో కంపించిపోయాడు. రాబర్ట్ మొహంలో రకరకాల మార్పులు. ఒకటి, రెండు, మూడు క్షణాలు నిమిషాలవుతున్నాయి. సరిగ్గా ఐదు నిమిషాల తర్వాత రాబర్ట్ మొహం ఎరుపు వర్ణంలోకి వచ్చింది. ఒక్కసారిగా కళ్ళు తెరచి తీక్షణంగా స్టోర్ రూమ్ గదికి వేసి ఉన్న తాళం వైపు చూశాడు. అంతే, తాళం కప్ప ఊడొచ్చి గొళ్ళెం దానంతటా అదే పైకి లేచింది. తలుపులు మెల్లగా తెరుచుకుంటున్నాయి మెల్లిమెల్లిగా. అందరూ ఊపిరి బిగబట్టారు. ఒక్కసారిగా ఆ గదిలో నుంచి ఉధృతమైన గాలి బయటకొచ్చింది. గాలి ఎంత బలంగా వీచిందంటే గదిలోని వాళ్లంతా ఎక్కడ ఆ గాలి వేగానికి కొట్టుకుపోతారో అనిపించేంత. ఆ గదిలో నుంచి వాకర్ శవం బయటకొచ్చింది. నిద్రలో నడుస్తున్నట్టు ఆ గదిలో నుంచి హాల్లోకొచ్చింది. హాల్లో నిలబడి తలను ఒక్కసారి చుట్టూ తిప్పి మధ్యస్థానానికి తీసుకొచ్చింది. మెయిన్ డోర్ దానంతటా అదే తెరుచుకుంది. వాకర్ శవం నడుచుకుంటూ వెళుతోంది. రాబర్ట్ తీక్షణంగా వాకర్ శవం వైపు చూశాడు. స్టాప్ there అంటూ అరిచాడు. అయినా వాకర్ నడుస్తూ వెళుతున్నాడు. రాబర్ట్ లేచి వేగంగా వాకర్ని చేరి అతని భుజం మీద చేయి వేశాడు. మరుక్షణం కొన్ని వేల వేల వోల్టుల విద్యుత్ శరీరానికి తగిలినట్లు గాల్లోకి నాలుగడుగుల ఎత్తెగిరి పదడుగుల దూరంలో సోఫా మీద పడిపోయాడు రాబర్ట్. ఆ దృశ్యాన్ని చేష్టలుడిగి చూస్తుండిపోయారు ఐదుగురు. ఐదు నిమిషాల తర్వాత రాబర్ట్ తేరుకున్నాడు. నచికేత గబగబా హాల్లో ఉన్న ఫ్రిడ్జ్ దగ్గరికెళ్లి చల్లటి వాటర్ తీసుకొచ్చి రాబర్ట్కిచ్చాడు. బాటిల్ నీళ్లు గడగడా తాగేసి రిలాక్స్ అయ్యాడు రాబర్ట్. మీరు చాలా లక్కీ. ఏమాత్రం ఆ తలుపు తాళం తీసినా వాకర్ మీ ఐదుగురిలోకి ప్రవేశించి మిమ్మల్ని చంపేసేది, లేదా ఒకరినొకరు చంపుకునేలా చేసేది చెప్పాడు రాబర్ట్ నీళ్లు తాగి తేరుకున్నాక. నిజమా? నచికేత తేరుకుంటూ అడిగాడు. అతనికి ఇదంతా ఆశ్చర్యంగా ఉంది. తన ఇంట్లో తనకు తెలియకుండా ఓ డెడ్ బాడీ ఎలా, ఇదెలా సాధ్యం? How is it possible? తనలో తనే గొణుక్కున్నట్టన్నాడు. దుష్టశక్తులున్న డెడ్ బాడీని మంత్రశక్తులతో దిగ్బంధం చేయడం వల్ల సాధ్యమవుతుంది మిస్టర్ నచికేత. అంతేకాదు, మీకు తెలియని మరో విషయం, ఆ గదిలో క్షుద్రోపాసన జరుగుతోంది గత కొన్ని సంవత్సరాలుగా కూల్గా చెప్పాడు రాబర్ట్. అప్పటి వరకు కొద్ది కొద్దిగా ఉన్న అనుమానం బలపడసాగింది. అంటే దీనికంతటికీ కారణం రామయ్యే. ఆ ఊహొచ్చిన మరుక్షణమే నచికేత ఒళ్ళు గగురు పొడిచింది. ఇన్నాళ్ళు తను ఓ క్షుద్రమాంత్రికుడితో కలిసున్నాడా? తనింట్లో తనకు తెలియకుండా క్షుద్రపూజలు జరుగుతున్నాయా అని ఒళ్ళు జలదరించింది. ఇన్నాళ్ళు తనకు భయంకరమైన కలలొస్తున్నాయంటే దానికి కారణం రామయ్యే కాబోలు అనుకున్నాడు. రాత్రి వేళల్లో రామయ్య పడుకున్నట్లు నటించడం, తన గది తలుపులు బయట నుంచి గొళ్ళెం వేసి ఉండడం, క్యాన్వాస్ మీద రంగులు వలకడం ఒక్కొక్కటిగా అన్నీ గుర్తుకు రాసాగాయి. అంటే సూరజ్ సూర్యనారాయణ విషయంలో జరిగింది కూడా నిజమేనన్నమాట.
ఓ వింతైన విషయం, ఒళ్ళు గగురు పొడిచే విషయం అనుభవంలోకి వచ్చేసరికి అతనికి తెలియకుండానే అతని శరీరంలోకి వణుకొచ్చేసింది. వర్రీ కావాల్సిన అవసరం లేదు, మీకు నేను తోడుగా ఉంటాను, నచికేత భుజం తట్టి ధైర్యం చెప్పాడు రాబర్ట్. సరిగ్గా అదే క్షణంలో అర్ధరాత్రి వేళ శ్మశానంలో ఓ సమాధి మీద కూర్చుని క్షుద్రతంతును నిర్వహిస్తోన్న రామయ్య ఉలిక్కిపడి కళ్ళు తెరిచాడు. అతనికి తెలియకుండానే అతని ఒంట్లో సన్నని వణుకు. దానికి కారణం ఒంటి మీద గోచి తప్ప మరొకటి లేదు. క్షుద్రతంతుని ప్రారంభించే ముందు రక్తంతో తడిసిన చిన్న గుడ్డముక్క తప్ప మరొకటి ఉండకూడదు ఒంటి మీద. రామయ్య తన వణుకుని కప్పిపుచ్చుకుంటూ కళ్ళు తెరిచాడు. ఎదురుగా వాకర్ రామయ్య వైపే తీక్షణంగా చూస్తున్నాడు. వాకర్ శక్తి క్షీణించే సమయంలో రామయ్య క్షుద్రతంతును ప్రయోగించి స్టోర్ రూములో దిగ్బంధం చేశాడు. రాబర్ట్ తన మంత్రశక్తితో వాకర్లో ఉన్న క్షుద్రశక్తిని నిర్వీర్యం చేశాడు. వాకర్ శరీరంలో దుష్టాత్మ సన్నగిల్లిపోతోంది. వాకర్ని ఆ పరిస్థితుల్లో చూసిన రామయ్య ఒళ్ళు ఒక్క క్షణం జలదరించింది. దూరంగా ఎవరిదో చితి కాలుతోంది. ఆ వెలుగులో వాకర్ మొహం వికృతంగా భయంకరంగా తయారైంది. వాకర్ కనుగుడ్లు బయటకు పొడుచుకొచ్చాయి. అతని శరీరం నుంచి అదో విధమైన దుర్వాసన వస్తోంది. ఎందుకొచ్చావిక్కడికి? రామయ్య గొంతులో కాఠిన్యం పలికింది. వాకర్ బదులు చెప్పలేదు. ఎందుకొచ్చావిక్కడికి? ఈసారి గొంతు మరింత పెంచి అడిగాడు రామయ్య. వాకర్ కుడి చేతిని పైకి లేపాడు. రామయ్య ఆ చెయ్యి వైపు చూస్తుండగానే ఆ చెయ్యి వాకర్ శరీరం నుండి వేరుపడి కింద పడిపోయింది చిన్న శబ్దం చేస్తూ. వాకర్ పెదవులు కదలడం లేదు, కానీ సన్నటి రోదన. ఈసారి ఎడమ చేతిని పైకి లేపాడు. ఆ చెయ్యి కింద పడింది దబ్బని. మరి కొద్ది క్షణాల్లోనే తల మొండెం నుండి వేరైంది. ఆ తర్వాత నడుం భాగం, కాళ్ళు, వాకర్ శరీరంలో నుంచి ఒక్కో భాగం అలా వేరే కింద కుప్పలా పడిపోయింది. రామయ్య ఇంకా దిగ్భ్రాంతిలో నుండి తేరుకోనేలేదు. తను నిర్వర్తించాల్సిన తంతు ఇంకా మొదలవలేదు. ఇంతలోనే ఈ అవాంతరం. రెండు కళ్ళు గట్టిగా మూసుకున్నాడు. క్షుద్రాత్మను పిలిచాడు. క్షుద్రతంతులోని మూడవ తంతుని మొదలుపెట్టి, ఈ మూడో తంతు చాలా జుగుప్సాకరంగా ఉంటుంది. కొన్ని ఆటవిక తెగల్లోని వాళ్ళు మూఢనమ్మకాలతో ఇలాంటి తంతులను నిర్వర్తిస్తారని తెలిసింది. దీని గురించి ఎంత తక్కువగా తెలుసుకుంటే అంత మంచిది. ఆ శ్మశానంలో ఉండుండి గాలి వేగంగా వీస్తోంది. ఆ గాలిలో ఏదో మార్పు, ఆ వాతావరణంలో ఏదో మార్పు. అసలే అర్ధరాత్రి వేళ. రామయ్య మూడో తంతు పూర్తి కావస్తుండగా శ్మశానంలో వాతావరణం పూర్తిగా మారిపోయింది. సమాధుల్లోని శవాలు నిద్ర నుంచి లేచాయి. చితిలో కాలుతోన్న శవం దూసుకుపోయింది. ప్రేతాత్మలు కంపించిపోతున్నాయి. క్షుద్రాత్మ వస్తోంది. రామయ్య చేస్తోన్న మూడో తంతు చూసి సంతృప్తి చెందింది. ఒక్కసారిగా శరీరంలో ఏదో మార్పు, చిన్న గగురుపాటు. అయినా రామయ్య కళ్ళు తెరవలేదు. కానీ ఒక్కో విషయం అర్థమవసాగింది. రాబర్ట్ తనకున్న శక్తులతో వాకర్లోని క్షుద్రశక్తులను నిర్వీర్యపరిచాడు. అప్పటి వరకు అంటిపెట్టుకునున్న క్షుద్రశక్తులు అతడి నుంచి వేరు కావడంతో అతడు తన శరీరంలోని అన్ని భాగాలను కోల్పోయాడు. శరీరంలోని అంగాలను అతన్ని అప్పటి వరకు ఆవహించుకునున్న క్షుద్రశక్తులు పీక్కు తినడానికి సిద్ధపడ్డాయి.
రామయ్య కళ్ళు తెరిచాడు. వాకర్ శవం కానీ అతని శరీరంలోని ఏ భాగం కానీ అక్కడ కనిపించలేదు. అతనికి మెల్లగా అర్థమవసాగింది. అర్థమయ్యే కొద్దీ అతని దవడ కండరాలు బిగుసుకున్నాయి. క్షుద్రోచితో మరో భయంకరమైన క్షుద్రమైన తంతును మొదలు పెట్టడానికి సిద్ధపడ్డాడు. నచికేత ఆలోచనలో పడ్డాడు. ఏదో థ్రిల్ కోసం మొదలు పెట్టాలనుకున్న అడ్వెంచర్ కాస్త అనుకోకుండా భయంకరమైన మలుపు తిరుగుతోంది. స్టోర్ రూంలో నుండి వాకర్ శవం నడిచి వెళ్లడం చూశాక ప్రభు జ్వరంతో మంచం పట్టాడు. ఉదయం నుంచి అతని ఒళ్ళంతా వేడెక్కిపోతూనే ఉంది. విలియమ్స్ పైకి చెప్పకపోయినా లోలోపల భయపడుతూనే ఉన్నాడు. సూరజ్ సూర్యనారాయణ పరిస్థితి కూడా ఇంచుమించు అలాగే ఉంది. నచికేత పైకి ధైర్యంగా ఉన్నా లోలోపల అతను భయపడుతూనే ఉన్నాడు. ఇన్నాళ్ళు తనకు తెలియని విషయాల గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. ఇప్పుడు స్పష్టంగా కళ్ళ ముందే కనిపిస్తుంటే నమ్మలేకపోతున్నాడు. రాబర్ట్ రాకపోయి ఉంటే తమ పరిస్థితి ఏ విధంగా ఉండేది? రాబర్ట్ తమకు ధైర్యం చెప్పి వెళ్ళాడు. తెల్లవారితే చిత్రావతి అడవిలోకి ప్రయాణం మొదలు పెట్టాలి. రాబర్ట్ రేపు ఉదయం వస్తానన్నాడు. ఈ రాత్రి తాము ఈ ఇంట్లో ఉండగలరా? స్టోర్ రూమ్ వైపు చూడాలంటేనే భయం వేస్తోంది. నచి, గెస్ట్ హౌస్ పందెం నుంచి డ్రాప్ అవుదామా? నచికేత పక్కన కూర్చుంటూ అడిగాడు విలియమ్స్. ఎంతవరకు వచ్చాక డ్రాప్ అవడం ఎందుకు, దానంతు తేల్చుకోవడమే బెటర్ అనుకుంటున్నాను అన్నాడు నచికేత. నాకైతే ఇదంతా చూస్తుంటే అనుమానంగా భయంగా ఉంది సూరజ్ అన్నాడు. ఎందుకు అడిగాడు నచికేత సూరజ్ని. ఎందుకంటే మన వెనక ఏదైనా కుట్ర జరుగుతుందేమో, లేదా మనకు తెలియని ఏదో ఉపద్రవం మనల్ని చుట్టుముడుతుందని నాకు భయంగా ఉంది సూర్యనారాయణ అన్నాడు. పోనీ అదేంటో తెలుసుకుందాం నచికేత అన్నాడు. ఎవరి ఆలోచనలో వారుండిపోయారు. Eight forty five P M Paramahamsa లైబ్రరీలో ఉన్నాడు. అది అతని పర్సనల్ లైబ్రరీ. అక్కడ వందల సంఖ్యలో పుస్తకాలున్నాయి. వివిధ రకాలైన సబ్జెక్టుల మీద ఉన్న పుస్తకాలవి. ఓ మూలకు తాళపత్ర గ్రంథాలున్నాయి. ప్రొఫెసర్ పరమహంస సీరియస్గా అన్ని పుస్తకాలను పరిశీలిస్తున్నాడు. రెండు రోజులుగా అతను ఆ పనిలోనే ఉన్నాడు. మధ్య మధ్య తరల టీ తెచ్చి ఇస్తూ ఉంది. పుస్తకాల గుట్ట మధ్య ఉన్నట్టున్నాడు పరమహంస. అతను చాలా ఆందోళనగా ఉన్నాడు. తరళ తాళపత్ర గ్రంథాలు ముందేసుకుని కూర్చుంది. పురాతన కాలం నాటి గ్రంథాలవి. పరమహంస అతి కష్టంతో సేకరించాడు. తరళ సింగపూర్లో చాలా భాషలు నేర్చుకుంది. సంస్కృతంలో కూడా ఆమెకు పరిచయం ఉంది. ఆ తాళపత్ర గ్రంథాలను క్షుణ్ణంగా చూస్తూ ఉంది. టైం తెలియడం లేదు. మధ్యాహ్నం లంచ్ కూడా చేయలేదు. చిత్రావతి రహస్యం తెలుసుకోవాలనే ఆమె పట్టుదల. చిత్రావతి రహస్యం తెలిస్తే గెస్ట్ హౌస్ మిస్టరీ వీడిపోతుంది. గెస్ట్ హౌస్ మిస్టరీ వీడిపోతే పీటర్సన్ ఇండియాకు రావడంలో ఆంతర్యం అర్థమవుతోంది. తన ధ్యేయం అది కాకపోయినా పీటర్సన్ను చంపడానికి ఇది ఒక మార్గమే అనుకుంది తరళ. తాళపత్ర గ్రంథాల్లోని విషయాలు అస్పష్టంగా ఉన్నాయి. కొన్ని సంస్కృతానికి సంబంధించినవి, మరికొన్ని అప్పటి ఆచార వ్యవహారాలు, రాజుల గొప్పతనాలకు సంబంధించినవి. ఓ పక్క విసుగ్గా కూడా ఉంది తరళకు. అయినా విసుగును పైకి రానివ్వకుండా ఓపిగ్గా చూస్తూనే ఉంది. టైం అలా గడిచిపోతూనే ఉంది. అక్కడ పరమహంస కానీ ఇక్కడ తరళ కానీ ఏమాత్రం ప్రోగ్రెస్ సాధించలేదు. పరమహంస ఆవులిస్తూ లేచాడు. అతనికి నిద్ర ముంచుకొస్తోంది.
ఏమైందంకుల్, లాభం లేదా? అడిగింది తరళ పరమహంసను. అన్ని పుస్తకాలు చూశాను, ఎక్కడా మనకు కావలసిన ఇన్ఫర్మేషన్ దొరకలేదు. దొరుకుతుందన్న నమ్మకం కూడా లేదు. గుడ్డిగా ఆ నచికేతను ఫాలో అవ్వాల్సిందే చెప్పాడు పరమహంస. అంతేనా అంకుల్? పెదవి విరిచి అడిగింది తరళ. చూద్దాం, రేపటి వరకు టైం ఉందిగా అన్నాడు పరమహంస. ఎస్ఎస్ అంటూ లేచింది తరళ. సరిగ్గా అప్పుడు పడింది ఆమె దృష్టి ఆ గదిలో ఓ మూలన పడున్న తాళపత్ర గ్రంథం మీద. ఉదయం తాళపత్ర గ్రంథాలన్నీ తీసుకొస్తుంటే జారిపడినట్టుంది. తరళ వెళ్ళి ఆ గ్రంథాన్ని చూసింది. దాని మీదున్న భాష అర్థం కావడం లేదు. వెంటనే పరమహంసకిచ్చింది. పరమహంస కళ్ళజోడు పెట్టుకుని చూశాడు. ఆ అక్షరాలు అతనికేమీ అర్థం కావడం లేదు. ఇదేం భాష అంకుల్, ఎక్కడ చూసినట్లేదు అంది తరళ. నేను అదే అనుకుంటున్నాను అంటూ మరోసారి పరిశీలనగా చూశాడు. ఇది మీకు ఎక్కడ దొరికింది అంకుల్? అడిగింది దాని వంక చూస్తూ. గుర్తులేదమ్మా, బహుశా ఇరవై ఏళ్ల క్రితం దీన్ని సింగపూర్లోనే కొన్నట్టు గుర్తు. ఇరవై ఏళ్ల కిందట? సరిగ్గా గుర్తులేదమ్మా. అప్పట్లో తాళపత్ర గ్రంథాలు విపరీతంగా సేకరించాను. నాకు తెలిసిన నాకు అర్థం కాని భాషున్న తాళపత్ర గ్రంథం ఇది. అప్పట్లో దీన్ని చాలా మందికి చూపించాను కూడా. బహుశా ఇది భాష కూడా కాదనుకుంటా. సంజ్ఞల ద్వారా ఏమైనా వివరాలిచ్చారేమో అన్నాడు మరోసారి పరిశీలనగా ఆ గ్రంథం వైపు చూస్తూ. అది హిబ్రో అన్న మంత్రగాళ్ల తెగకు సంబంధించిన భాష అని ఆ తాళపత్ర గ్రంథంలో బిత్రోచి గురించి ఉందన్న విషయం వాళ్లకు తెలియదు. తాళపత్ర గ్రంథం వయసు నూట యాభై సంవత్సరాలు. సరిగ్గా బిత్రోచి నిద్రలేచిందప్పుడే.